Hi friends, welcome to Purvika's Kitchen. అందరూ బాగున్నారా అండి? నేను వీడియోస్ చేసి చాలా రోజులు అవుతుంది. కొన్ని కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను వీడియో అనేది చేయలేకపోయాను. ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మీకు గనక ఇవి గనక అవైలబుల్గా ఉంటే మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. ఏం లేదండి, బయట దొరికే జున్ను ఉంటుంది కదా, అది మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మీకు గనక జున్ను పాలు గనక దొరికితే ఈ రెసిపీ కన్ఫర్మ్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఏదైనా ఒక బౌల్ కానీ, ఒక గ్లాస్ కానీ, ఒక కప్ కానీ ఏదైనా మెజరింగ్ ఒకటి తీసుకోండి. నేనైతే ఈ కప్పుతో ఒక 2 కప్స్ వరకు నా దగ్గర జున్ను పాలు అనేవి ఉన్నాయండి. నేను 2 కప్స్ అనేవి ఈ జున్ను పాలను తీసుకుంటున్నాను. చూడండి, ఈ 2 కప్స్ తీసుకుని అలాగే ఇదే కప్తో మామూలుగా నార్మల్ మిల్క్ ఉంటుంది కదండి, మామూలుగా మీకు ప్యాకెట్ పాలైనా లేదంటే బర్రె పాలైనా పర్వాలేదు, మాకు బర్రె పాలు దొరుకుతాయి. అందుకని నేను దీనితో మరో 2 కప్స్ నార్మల్ మిల్క్ అనేవి తీసుకుంటున్నాను. ఒక 2 కప్స్ జున్ను పాలండి, అలాగే ఒక 2 కప్స్ ఏమో నార్మల్ మిల్క్ అనేవి తీసుకుంటున్నాను. అదే దీనికి సరిపడా మీరు స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇదే కప్పుతో ఒక కప్పున్నర లేదా 2 కప్పుల వరకు మీరు బెల్లాన్ని అనేది లేదంటే షుగర్ బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ బెల్లంతోనే చేస్తున్నానండి. నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను, మాకు స్వీట్కి సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు మరో హాఫ్ కప్పు 2 కప్స్ వరకు వేసుకోవచ్చు. అలాగే దీనికి సరిపడా మిరియాలు ఇంకా యాలకులు అనేవి తీసుకుంటున్నాను నేను. ఒక 10 మిరియాలు, ఒక 3 యాలకులు తీసుకుని దీన్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకొని దీన్ని దానిలో వేసి కలుపుకోవాలండి. ఈ మొత్తాన్ని బెల్లం అంతా బాగా కరిగిపోయాక ఈ వేసిన మిరియాల పొడి, యాలకుల పొడి కూడా బాగా వేసి బాగా కలుపుకోవాలి. ఇవి వేయడం వల్ల ఏంటంటే జున్ను అనేది చాలా టేస్ట్గా చాలా బాగుంటుందన్నమాట. డెఫినెట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా పఫీగా కూడా వచ్చింది, చాలా బాగుంటుందండి. మనకి రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు ఎప్పుడన్నా దొరుకుతుంది కాబట్టి ఇలా దొరికినప్పుడు కనుక ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ గిన్నెకి సరిపడా కొంచెం పెద్ద గిన్నె తీసుకొని దానిలో కొంచెం ఒక 500 ml వరకు వాటర్ పోసుకొని ఒక స్టాండ్ పెట్టుకొని ఆ స్టాండ్ మీద ఈ గిన్నెను పెట్టుకొని మూత పెట్టి ఒక 15 to 25 minutes అలాగా దీన్ని మీడియం టు సిమ్లో కుక్ చేసుకోవాలి. మనకి జున్ను అనేది రెడీ అయిపోతుందండి.
ఇప్పుడు చూడండి, ఒక 20 మినిట్స్ తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూశాను. చూడండి, నైఫ్తో మనం గుచ్చితే గనక మనకి అంటుకోకపోతే జున్ను అనేది రెడీ అయిపోయినట్లేనండి. నాకు ఏం అంటుకోలేదు. దీన్ని కొంచెం చల్లారాక ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టుకుని చక్క చల్ల చల్లగా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. బయట కొన్న వాటికంటే ఇది చాలా మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి చాలా హైజీనిక్గా ఉంటుంది. దీన్ని మనం ఎడ్జెస్ అనేది కట్ చేసుకుని ఒక ప్లేట్ పెట్టి ఉల్టా తిప్పితే చాలా టేస్టీగా ఉండే జున్ను అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Thank you, thank you so much. ఇలానే మరిన్ని వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. మీరందరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much అండి. ఇట్లు మీ Purvika's kitchen. Thank you.